Hi friends, welcome to our channel. Friends, బంగారం వెండి ధరలలో తగ్గుదల ట్రెండ్ కొనసాగుతుంది. స్థానిక నగల వ్యాపారులు, రిటైలర్ల నుంచి డిమాండ్ మందగించడంతో బంగారం ధరలు తగ్గుముఖం పడుతూ ఉన్నాయి. ఆల్ ఇండియా బులియన్ అసోసియేషన్ ప్రకారం స్థానిక నగల వ్యాపారులు, స్థానికుల నుంచి డిమాండ్ తగ్గడమే బంగారం తగ్గడానికి కారణమని వ్యాపారులు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్, ఎంకరేజింగ్గా ఉంటుంది. ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై ఆరు వేల ఆరు వందల తొంభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి తొంభై వేల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి తొంభై రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.